టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. కర్నూలు జిల్లా ఆదోని మండలం ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మంజూరైన పంతొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై మూడు రూపాయల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి. ఆదోని నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి క్యాంప్ ఆఫీసులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మాట్లాడుతూ, పేదవాడికి జబ్బు వస్తే హాస్పిటల్ వైద్యం చేసుకునే అప్పుల పాలైన ప్రతి పేదవాడికి నేను ఉన్నానని భరోసా కల్పించి వైద్యం కోసం ఖర్చైన రూపాయలను ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అందించిన ప్రభుత్వం ఏకైక ప్రభుత్వమని, అది కూటమి ప్రభుత్వమని కొనియాడారు. లబ్ధిదారుని వివరాలు: తంగరడోన లాలప్పకు రెండు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలు, సూరిపోగుల సరోజకు ఇరవై ఏడు వేల ఐదు వందల అరవై ఏడు, ఎస్ రాధికాకి ఒక లక్ష అరవై మూడు వేల ఐదు వందల నలభై ఏడు, ఆర్ శృతి ఠాగూర్ ఐదు లక్షల రెండు వందల పంతొమ్మిది, అభిరామ్కి పంతొమ్మిది వేల ఎనభై ఎనిమిది వందల ఎనభై మూడు, కె వీరేష్ రెడ్డికి నలభై ఏడు వేల వంద, మోబిన్ ఏబీకి నలభై రెండు వేల రెండు వందల ఐదు, నంబి జనార్దన్ కు నలభై నాలుగు వేల ఎనిమిది వందలు, ఎన్ మనోరంజితకు నాలుగు లక్షలు, దాసరి సూర్యన్కు తొంభై తొమ్మిది వేల రెండు వందల ఆరు, పి లక్ష్మణకు యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు, బోయ పరసప్పకు నలభై మూడు వేల నూట తొంభై ఒకటి, పి తిప్పారెడ్డికి ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఒకటి, గలిశెట్టి ఇరవై మూడు వేల తొమ్మిది వందల ఇరవై, ఎరుకుల పద్మకు యాభై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఏడు, ఎల్ ఉషారాణికి అరవై వేల తొమ్మిది వందల పదిహేడు, హన్వల్ పంపన్న గౌడ్కు ఒక లక్ష యాభై ఏడు వేల తొమ్మిది వందల పద్నాలుగు, రమీజాకు ఇరవై వేల చెక్కులను అందజేశారు.
పెద్ద జబ్బు వస్తే ఆస్తులు అమ్ముకునే పరిస్థితి, అప్పుల పాలైపోయే పరిస్థితి. దీని నుంచి కాపాడడానికి కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ పేరు మీద కొంత డబ్బులు ఆ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత చేతికిచ్చే అవకాశాన్ని కల్పించింది. ఈ విధంగా ఈరోజు పద్దెనిమిది మందికి ఈ చెక్కులు పంపిణీ చేస్తున్నాం. ఈ పద్దెనిమిది మందికి మొత్తం ఈరోజు ఇచ్చిన చెక్కుల విలువ పంతొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై మూడు రూపాయలు ఈరోజు మనము పద్దెనిమిది మందికి కలిపి ఇచ్చినాం. వీళ్ళల్లో తంగడదోన లాలప్ప తంగడగో తంగడదోనకి ఇరవై ఏడు వేల ఇరవై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు, అలాగే అలాగే సరోజకి సాం సాంబగల్లు ఇరవై ఏడు వేల రూపాయలు, రాధిక వెంకన్నపేట ఇరవై ఏడు వేల రూపాయలు, శృతి ఠాకూర్ కార్వానపేట ఐదు లక్షల రెండు వందల పంతొమ్మిది రూపాయలు, అభిరామ్ చిన్న పెండేకల్కి పంతొమ్మిది వేల రూపాయలు, వీరేష్ రెడ్డికి చిన్న పెండేకల్ నలభై ఏడు వేల రూపాయలు, మోబిన్ బీకి నలభై రెండు వేల రూపాయలు, జనార్దన్కి నలభై నాలుగు వేల రూపాయలు, మనోరంజిత ఆర్టీసీ కాలనీకి నాలుగు లక్షల రూపాయలు, సూర్యన్ మాంత్రికి తొంభై తొమ్మిది వేల రూపాయలు, లక్ష్మన్న పల్లెపాడు లక్ష్మన్న యాభై తొమ్మిది వేల రూపాయలు, బోయ పరుషప్ప నలభై మూడు వేల రూపాయలు, తిమ్మప్ప బసరకోడూరు ఎనభై ఎనిమిది వేల రూపాయలు, లక్ష్మి క్రాంతినగర్ ఇరవై మూడు వేల రూపాయలు, ఎరుకల పద్మకి ఇరవై ఏడు వేల రూపాయలు, ఎస్కేడి కాలనీలో ఉంటారు. ఉషారాణి తంగడదోనకి అరవై వేల రూపాయలు, హానవాల్ పంపన్న హానవాల్ నుంచి వచ్చారు, ఆయన పదిహేను వేల రూపాయలు, రామ్ రమీజా ఆమెకి ఇరవై వేల రూపాయలు చొప్పున మొత్తం కలిపి పంతొమ్మిది వేల పంతొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై మూడు రూపాయలు ఈరోజు వీళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. ఇంకొక అరవై డెబ్భై మందికి పైప్ లైన్లో ఉన్నాయి, వాళ్ళకు కూడా తొందరగా చెక్కులు వస్తాయి. ఈ నెలాఖరు లోపల చెక్కులు వస్తే వాళ్ళకు కూడా పంపిణీ చేస్తాం. ఈ విధంగా కూటమి ప్రభుత్వం, నేను మళ్ళీ చెప్పాను, అక్కడ సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళినప్పుడు కూడా చెప్పాను, అయ్యా అత్యధిక ప్రాధాన్యత ఆదోనికి ఇవ్వండి, నా ఆదోని ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు, పెద్ద జబ్బులు వస్తే కర్నూలుకు పోతా ఉంటారు, ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఇళ్ళు అమ్ముకునే పరిస్థితి వస్తుంది. మిగతా నియోజకవర్గాలు ఒక ఎత్తు, ఆదోని ఒక ఎత్తు. ఆదోనిని ప్రత్యేకంగా చూడండి, మిగతా వాటితో పోల్చి చూడొద్దండి. నా ఆదోని ప్రజలకి పెట్టిన వెంటనే మాకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వండి, ఇచ్చేటప్పుడు కూడా ఎక్కువ సంఖ్యలో ఇవ్వండి, ఎక్కువ మొత్తాన్ని ఇవ్వండి అని రిక్వెస్ట్ చేశాను. ఎందుకంటే మనం వంద రూపాయల కోసం పెడితే యాభై రూపాయలు అరవై రూపాయలు ఇస్తారు, లేదా కొంతమంది నలభై రూపాయలు కూడా ఇస్తారు. నేను అట్లా కాకుండా వంద రూపాయల బిల్లు పెడితే తొంభై రూపాయలు ఇవ్వండి మా వాళ్ళకి అని నేను రిక్వెస్ట్ చేశాను. తప్పనిసరిగా చేస్తామని సీఎం ఆఫీస్ నాకు హామీ ఇచ్చింది కాబట్టి వీలైనంత ఎక్కువ మందికి ఈ పథకం ద్వారా డబ్బులు ఇప్పించే ప్రయత్నం చేస్తాను.